హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు dori ఎలా ప్రిపేర్ చేయాలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా మనం dori ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఈ డోరీని మీకు ఈజీ మెథడ్లో మీకు షేర్ చేస్తాను చూడండి. ముందుగా క్లాత్ని ఒక టూ ఇంచెస్ వెడల్పులో తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా అయినా తీసుకోవచ్చు, క్రాస్గా అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను స్ట్రైట్గా తీసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రాంగ్ సైడ్ వైపున ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనం ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మార్కింగ్ చేస్తున్నాను కదా, ఒక పావు ఇంచు ఉండేటట్టు అనమాట. ఇక్కడ నేను మార్కింగ్ చేశాను చూడండి, అంత వెడల్పులో కుట్టుకోవాలన్నమాట, బాగా సన్నగా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వదులుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇక్కడ చివర్లో మాత్రం నేను చూపిస్తున్నట్టు క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు dori ప్రిపేర్ చేసుకోవడానికి లూప్ టర్నర్ తీసుకున్నాను నేను. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను నేను. దీంతో dori తిరగేసుకోవడం చాలా సింపుల్ అనమాట. ఇక్కడ ఇలా హుక్ ఉంటుంది చూసారా, అది ఇలా కిందకి డౌన్ చేసుకొని ఇలా చివరి వరకు ఇలా పెట్టుకొని ఇక్కడ చాలా క్లియర్గా చూడండి, ఇలా హుక్లా ఉంటుంది కదా, దాన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా పైకి వస్తుంది అనమాట. ఆ హుక్ అనేది లాక్ అవుతుంది అనమాట. ఇక్కడ కొంచెం స్లోగా అలా పట్టుకుని కిందకి ఇలా లాగితే కిందకి ఇలా పట్టుకుని లాగితే మనకి ఈజీగా వచ్చేస్తుంది dori అనేది. ఈ టూల్ అనేది నాకు బాగా హెల్ప్ అయింది. దీన్ని నేను అమెజాన్లో తీసుకున్నాను. దీని లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. కాటన్ డ్రెస్సెస్కి మనం డోరీస్ తిరిగేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, ఈ లూప్ టర్నర్తో ట్రై చేస్తే చాలా సింపుల్గా dori అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా ఈజీగా రెడీ చేసుకోవచ్చు.
ఇట్లా స్లోగా రివర్స్ చేసుకోవాలన్నమాట. చాలా సన్నగా వస్తుంది ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే. చూసారా, చాలా సన్నగా వచ్చింది. డ్రెస్కి నేను ప్రిపేర్ చేశాను, చూసారా చాలా సన్నగా వచ్చింది కదా. ఈజీగా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. Thank you. Thanks for watching.